షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. తెలంగాణకు చెందిన సాఫ్ట్వేర్ దంపతుల విహారయాత్ర విషాదంగా ముగిసింది. హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో పారాగ్లైడింగ్ చేస్తూ భార్య ప్రమాదవశాత్తు మరణించింది. ఈ ఘటన ఆదివారం చోటు చేసుకుంది. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా జహీరాబాద్కు చెందిన సాహిమోహన్, నవ్య, ఇరవై ఆరేళ్ల వయసు. ఈ దంపతులకి ఏడాదిన్నర క్రితం వివాహం జరిగింది. చండీగఢ్లోని సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న భార్యాభర్తలు శనివారం విహారయాత్ర కోసం ప్రముఖ పర్యాటక కేంద్రం హిమాచల్ ప్రదేశ్లోని కులు జిల్లా మనాలికి వెళ్లారు. ఆదివారం మధ్యాహ్నం మనాలిలోని దోబిఘాట్ దగ్గర నవ్య పారాగ్లైడింగ్ చేస్తూ ఉండగా దాని హుక్ ఊడిపోయింది. అక్కడ ఉన్న ఓ ఇంటి పైకప్పుపై పడి అక్కడికక్కడే మరణించింది. ఆమెతో పారాగ్లైడింగ్ చేయించిన పైలట్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. పారాచూట్తో ఎగిరిన కాసేపటికి ఈ ఘటన చోటు చేసుకుంది. మానవ తప్పిదం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు హిమాచల్ ప్రదేశ్ అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు పైలట్ రిజిస్ట్రేషన్ రద్దు చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పారాగ్లైడింగ్ చేస్తున్నామని వీడియో కాల్ మాట్లాడిన కాసేపటికే ఈ ప్రమాదం జరిగిందని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పోస్ట్ మార్టం తర్వాత సోమవారం రాత్రి మృతదేహాన్ని విమానంలో హైదరాబాద్కు తరలించారు. మనాలిలోని ప్రముఖ పారాగ్లైడింగ్ పాయింట్లలో ఒకటైన దోబీ దగ్గర ఈ ప్రమాదాల్లో పలువురు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తెలంగాణకు చెందిన సాఫ్ట్వేర్ దంపతుల విహారయాత్ర విషాదంగా ముగిసింది. హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో పారాగ్లైడింగ్ చేస్తూ భార్య ప్రమాదవశాత్తు మరణించింది. ఈ ఘటన ఆదివారం చోటు చేసుకుంది. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా జహీరాబాద్కు చెందిన సాహిమోహన్, నవ్య, ఇరవై ఆరేళ్ల వయసు. ఈ దంపతులకి ఏడాదిన్నర క్రితం వివాహం జరిగింది. చండీగఢ్లోని సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న భార్యాభర్తలు శనివారం విహారయాత్ర కోసం ప్రముఖ పర్యాటక కేంద్రం హిమాచల్ ప్రదేశ్లోని కులు జిల్లా మనాలికి వెళ్లారు. ఆదివారం మధ్యాహ్నం మనాలిలోని దోబిఘాట్ దగ్గర నవ్య పారాగ్లైడింగ్ చేస్తూ ఉండగా దాని హుక్ ఊడిపోయింది. అక్కడ ఉన్న ఓ ఇంటి పైకప్పుపై పడి అక్కడికక్కడే మరణించింది. ఆమెతో పారాగ్లైడింగ్ చేయించిన పైలట్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. పారాచూట్తో ఎగిరిన కాసేపటికి ఈ ఘటన చోటు చేసుకుంది. మానవ తప్పిదం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు హిమాచల్ ప్రదేశ్ అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు పైలట్ రిజిస్ట్రేషన్ రద్దు చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. పారాగ్లైడింగ్ చేస్తున్నామని వీడియో కాల్ మాట్లాడిన కాసేపటికే ఈ ప్రమాదం జరిగిందని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పోస్ట్ మార్టం తర్వాత సోమవారం రాత్రి మృతదేహాన్ని విమానంలో హైదరాబాద్కు తరలించారు. మనాలిలోని ప్రముఖ పారాగ్లైడింగ్ పాయింట్లలో ఒకటైన దోబీ దగ్గర ఈ ప్రమాదాల్లో పలువురు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.